హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? గుడ్ మార్నింగ్ అండి. నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడున్నాను అనుకుంటున్నారా? విసా నిజాంపట్నము ఓడరేవు కాడికైతే వెళ్ళామండి మేము. వీడియో తీద్దామని అయితే వెళ్ళాను, కొంచెం చిన్న పనుండి వెళ్ళాను. ఇక అయితే ఓడరేవు దగ్గరికి కూడా వెళ్ళానండి. అక్కడైతే చాలా బాగుంది వాతావరణం అయితే, నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే మనం పొద్దున్నే వెళ్తే మటుకి బోట్లో తీసుకెళ్తారంట ఆ టేప్కి. అక్కడైతే వాళ్ళు లేరు మనల్ని బోట్లో తీసుకువెళ్ళటానికి ఆ టేప్కి. ఇంకా నేనైతే ఎలాగో వెళ్ళాను కదా అని వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ అయితే బోట్లు అండి, బాగున్నాయి అనమాట. ఇంకా వీళ్ళైతే సముద్రం మీదకి వెళ్ళి చేపలు అవన్నీ పట్టుకొస్తారనమాట. అదంతా మీకు తెలిసిందే కదా. ఇంకా అయితే ఇవన్నీ కట్టారనమాట. పెద్ద మోకుందండి, దానికైతే తాళ్ళు కట్టి ఆ పడవలు అయితే ఆపారనమాట. పెద్ద పెద్ద పడవలండి ఇవైతే, చీలికలు అంటారనమాట, చవడాలు, ఉప్పు సవడాలు, చప్పిడి సవడాలు అంటారు కదా, అవన్నమాట. ఇంకా వీళ్ళందరూ అయితే వాటిని బాక్స్లో పెట్టి ఐస్లో పెట్టి పెడుతున్నారు గూడాంలో. ఇంకా వీళ్ళు ఈ బోటులోనే అన్నం వండుకొని తింటున్నారండి. ఇంకా తిని ఇంకా వాళ్ళు వేటకి వెళ్ళాల్సిన టైంలో వెళ్తారనుకుంటా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కాకపోతే కొంచెం స్మెల్ వస్తుంది, స్మెల్ రాకుండా ఉండదు కదండి చేపలున్న చోట. ఇంకా అవన్నీ గూడామన్నమాట. ఇంకా దానిలో రకరకాల చేపలు ఉన్నాయండి. కొన్ని చోట్లకైతే నేను వెళ్ళలేదు, కొంచెం నాకు ఇబ్బంది అనిపించి వెళ్ళలేదు. ఇంక ఇదంతా చాలా బాగుందన్నమాట. అక్కడైతే ఈ అమ్మలు అయితే చేపలు చేస్తున్నారు. ఇవైతే కానాగంతలంట, ఐస్లోంచి తీసి చేస్తున్నారు. చాలా తక్కువ కాస్ట్ అండి. కాకపోతే ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట, ఇంక అందుకే నేనైతే తీసుకోలేదు. ఇవైతే చవడాలు ఇంతకు చూపించాను కదా మీకు, ఆ చవడాలు అనమాట. రకరకాల చవడాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ తెల్లవి అంట ఇవి, ఇంకోవి కూడా ఉన్నాయి. అక్కడ అన్నీ రకరకాలుగా తీసి వేస్తున్నారు. అలా అంటే చిన్నవి చిన్నగా, పెద్దవి పెద్దగా వేస్తున్నారనమాట. ఇవన్నీ వలలు అనమాట. కూర్చొని వలలు కుడుతున్నారు. అంటే వాటికి ఉంటాయి కదా వలలకి ముళ్ళులాగా చేపలు పడేవి, అవైతే కట్టుకుంటున్నారనమాట వాళ్ళు. ఇంకా నేను దగ్గరికైతే వెళ్ళలేదులేండి. ఇంక ఈ బోట్లో అందరు మనుషులు ఉన్నారండి. చక్కగా వాళ్ళకి గ్యాస్ లాంటిది ఉందన్నమాట, దానిలో చక్కగా వండుకొని తింటున్నారు. ఇంకా తిని వాళ్ళు వేటకి వెళ్ళాల్సిన టైంలో వెళ్తారు. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడ కొంచెంసేపు కూర్చుందాం అనుకున్నాను కానీ ఇంకా ఎండెక్కిపోయిందనమాట బాగా. ఇంకా అందుకే నేను బయలుదేరాను. ఇంక ఇవైతే లోడ్ చేస్తారనమాట. మనకి చిన్న చిన్న పక్కన ఊరుల్లో, విదేశాల్లో ఇంకా లోడ్లు అయితే పంపిస్తారనమాట. పెద్ద పెద్ద లారీలు కూడా ఉన్నాయి, వాళ్ళు అయితే లోడ్ వేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ లోడ్ నుంచి ఐస్ పెట్టి పెద్ద పెద్ద ఊర్లకైతే పంపిస్తారు. సిటీలకు కానీ పల్లెటూరుకు కానీ మొత్తం అనమాట. అక్కడ వలలు ఉన్నాయి మొత్తం.
ఇంకా వేరే వేరే ఊర్లకైతే ట్రాన్స్ఫర్ చేస్తారనమాట వాళ్ళు ఐస్ పెట్టి. ఇంక ఇక్కడైతే ఎండి చేపలు అనమాట, ఎండబెట్టేయి. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి రేవు కాడ నుంచి ఇక్కడైతే ఎండబెట్టే స్థలం అనమాట. ఉప్పు కట్టలు కూడా ఉంటాయంట, అంటే ఉప్పు తెప్పలు వస్తాయంట, అప్పుడు ఉప్పు కడతారంట. ఇంకా చూడండి ఇవన్నీ చీలికలు అనమాట. ఈ చీలికలన్నీ కట్టారు, ఇంకా అవి ఎండుతాయి అనమాట. ఎండాక మనకైతే ఇల్లమ్మడి తీసుకొచ్చి అమ్ముతారు కదండి, ఇంకా అలా అనమాట. ఇంకా అక్కడ ఒక అమ్మాయి అయితే ఏరుతుందనమాట. మొత్తం అండి ఆడాళ్ళు మగవాళ్ళు అయితే ఫుల్ హార్డ్ వర్క్ చేస్తున్నారండి. వాళ్ళు ఇంత హార్డ్ వర్క్ చేస్తే ఈ చేపలు అనేవి మన దగ్గర దాకా వస్తాయి అన్నమాట. ఫుల్ హార్డ్ వర్క్ చేస్తున్నారు, అంతా రాసి పోసారు ఇక్కడైతే. రకరకాల చేపలు అయితే ఉన్నాయి, కానాగంత, ఎండి చేప, ఇంకా చాలా కొన్ని కొన్ని పేర్లు రావడం లేదు నాకు, చాలా అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ అయితే మనకి ఆడవాళ్ళు ఇళ్ళమ్మడి తీసుకొచ్చి అమ్ముతారు కదా. అక్కడైతే రొయ్యలు అనమాట, ఆ ఎర్ర కలర్లో ఉన్నాయి అన్నీ రొయ్యలు. ఇంక ఇటు పక్క ఉన్నాయన్నీ చేపలు అనమాట. ఇంకా వాళ్ళన్నీ రాసులు పోస్తున్నారు, ఎండినాక మళ్ళీ అవన్నీ కుప్పలు పెడుతున్నారనమాట. కుప్పలు పెట్టి అమ్ముతారు. ఇవి కూడా రొయ్యలేనండి, చిన్న చిన్న రొయ్యలు, పెద్ద పెద్ద రొయ్యలు, రొయ్య పొట్టు, మొత్తం అవన్నీ చేపలు అనమాట. రకరకాల చేపలు అయితే ఉన్నాయండి. నాకైతే ఆశ్చర్యం వేసింది తెలుసా, నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ అనమాట ఫుల్ వర్క్ చేస్తున్నారు ఆడవాళ్ళు అయితే, చేతి నిండా పనండి వాళ్ళకి, మగవాళ్ళకి ఆడవాళ్ళకి. ఒక్క వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది తప్పితే మామూలు విడి రోజుల్లో అయితే ఫుల్ వర్క్ అనమాట వాళ్ళకి. ఇవన్నీ రాసులు కట్టారు చూసారా. ఇంక ఇవన్నీ ఎత్తుతున్నారనమాట. ఎత్తి ఇల్లమ్మటి వెళ్ళేవాళ్ళు ఇల్లమ్మటి, మామూలు కొట్లకి వేసేవాళ్ళు కొట్లకి, అలాగా అనమాట. ఇంక ఇదండి వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న వీడియోకి ఒక లైక్ చేయండి. నిజాంపట్నంలో ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి వీడియోకి అయితే. ఓకే మరి, బాయ్.